Welcome to KVTV, అందరి కోసం అనుక్షణం. ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కొండపాక మండలంలోని జప్తినాచారం, అదేవిధంగా ఇటు కొండపాకకు సంబంధించినటువంటి భూ వివాదం అయితే ఇక్కడ జరుగుతూ ఉంది. దళితులు 30 సంవత్సరాల నుంచి ఈ భూమిపైన ఆధారపడుతూ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అయితే వారి భూమికి సంబంధించినటువంటి సాగు చేసుకొని జీవనం కొనసాగిస్తూ ఉంటే ఇతర వర్గాలు ఏవైతున్నాయో ఇతర కులస్తులు ఈ దళితుల వర్గానికి సంబంధించినటువంటి భూమిని లాక్కొని వారు కబ్జా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో కూడా వీరు అనేక రకాలైనటువంటి ఆరుతడి పంటలు వేస్తూ ఈ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఈరోజు కూడా ఈ వారం రోజుల కింద కూడా పెసరు కందికి సంబంధించినటువంటి అలకడం జరిగింది. జరిగితే అలికిన తర్వాత కూడా మొక్కలు పెరిగిన తర్వాత వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి ఏదైతే ఆ భూమిని లాక్కునే ప్రయత్నం చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వీళ్ళు దళితుల భూములకు వచ్చి పూర్తిగా ఈ పంటను ధ్వంసం చేసే ప్రయత్నం మాత్రం చేసినట్టుగా ఈ వ్యవసాయం చేసేటువంటి భూమికి సంబంధించినటువంటి వ్యక్తులు చెప్తా ఉన్నారు. మరిన్ని విషయాలు ఈ భూమికి సంబంధించినటువంటి దళిత వర్గానికి సంబంధించినటువంటి వారిని అడిగి వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నడు.
మాది జప్తిన, నా పేరు ముస్తాల యాదగిరి, మాది జప్తినాచారం గ్రామం. నేను ఇక్కడ ఒక 25-30 సంవత్సరాల నుంచి నేను కల్టివేట్ చేసుకుంటూ వానాకాలం పంటను పండిస్తున్నాను. ఇది నా ఉపాధి కోసం. ఇక్కడ 1999లో మూడో విడత భూ పంపిణీ కార్యక్రమంలో మా జప్తినాచారం గ్రామానికి చెందినటువంటి నలుగురికి బీసీ కులస్తులకు అంటే ముదిరాజులకు ఇచ్చారు. వాళ్లకు 8 ఎకరాల 20 గుంటల భూమి పోంగా మిగిలిన 3 ఎకరాల 39 గుంటల మిగులు భూమిని నేను గత 25-30 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నా ఉపాధి కోసం. నాకు కూడా అప్పుడు వచ్చేదే ఉండే, ప్రపోజల్స్ పెట్టిన వస్తుంది, నీకు నాలుగో విడత భూ పంపిణీలో ఇస్తారు, నువ్వేం టెన్షన్ పడకు బాబు, నువ్వు సాగు చేసుకో అని అప్పటి తహసీల్దార్ గారు చెప్పారు. అప్పటి నుంచి నేను కొనసాగుతూనే ఉపాధి వర్షాకాలం పంట మాత్రమే వేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఈ మధ్యకాలంలో తెలంగాణ వచ్చినాక మన టీఆర్ఎస్ నాయకులు అంబటి భానుచంద్రం గౌడు 2015-16లో వచ్చి ఈ భూమి మా కొండపాక గ్రామానిది, నువ్వెట్లా దున్నుకుంటావు అని చెప్పి దాడి చేసే ప్రయత్నం చేస్తే, మనం ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం, నువ్వు ఎందుకు దాడి చేయడానికి వస్తున్నావు అని చెప్పిన నేను ఇంకా 2 ఎకరాల భూమి ఉంటుంది కాబట్టి అందులో మీరు దున్నుకోండి, చేసుకోండి. నేను 2 ఎకరాలే దున్నుకుంటున్నా కదా, మొత్తం చేసుకోవట్లేదు కదా, మిగులు భూమే కదా నేను చేసుకునేది. మా ఊరోళ్ళకు పట్టాలు ఇచ్చారు కాబట్టి నేను వాళ్ళతో పాటు ఈ రోజు కాకపోతే రేపు వస్తే నాకు పట్టా అని చెప్పి నేను కొనసాగుతుంటే దున్నుకొని ఉపాధి పొందుతూ నా భార్య పిల్లలతోటి ఈ భూమి మీదనే ఆధారపడి ఉన్నాం మేము. ఈ భూమిని నమ్ముకొని బతుకుతున్నాం. ఈ భూమిలో ఉన్న పంటనే నేను ఏడాది ఈ ఏడాది పండించుకుంటే మళ్ళీ ఏడాది దాకా నేను ఈ దీంట్లో పండినటువంటి పంటను నేను దాని మీద పండించుకొని తింటున్నా. నా భార్య పిల్లలు బతుకుతున్నాము. అలాంటిది ఇవాళ వీళ్ళు ప్రతి సంవత్సరం తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఈ భానుచంద్ర గౌడ్ అనే వ్యక్తి తాను ఎప్పుడు నా మీద దాడి చేయడానికి, మా జాగా గుంజుకుందా, మా ఊరు జాగా నువ్వెట్లా దున్నుతావు అనుకుంటా వస్తుండు. సరే, జాగా నీ ఊరే కావచ్చు, మా ఊరు శివారుకు దగ్గర ఉంది, నీ ఊరు గ్రామ పంచాయతీ శివారే కావచ్చు బ్రదరు, వద్దు, ఏదైనా ఉంటే సామరస్యంగా మాట్లాడుకొని మీరు కూడా అర్జీ పెట్టుకోండి, అందులో ఉంటే ఇస్తారు. ఆల్రెడీ ఉన్నది అందులో 2 ఎకరాలు ఇంకా మిగిలి ఉంటుంది, మిగులు భూమే కదా, వాళ్ళకి పట్టాలు పోయినాయి. ఇంకా 4 ఎకరాలు ఉన్నప్పుడు నువ్వు 2 ఎకరాలు దున్నుకో, తప్పేం లేదు, నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని చెప్పి నేను పలుమార్లు ఏ రకంగా వేడుకున్నా కానీ, ప్రేమగా వేడుకున్నా కానీ ఆయన దుర్భాషలతోటి దూషించుకుంటూ దాడి చేసే ప్రయత్నం వస్తుండు. ఇక దుర్భాషలతో దూషించుకుంటూ అంటే అవి చెప్పలేనటువంటి విషయాలు చెప్పలేను. మీడియా, సోషల్ మీడియా ప్రకారంగా నన్ను ఏది నేను కబ్జా చేసినని చెప్పి, అంటే నిన్ను ఎలా కబ్జా చేసినని చెప్పి మా అమ్మ సమాధిని 2005లో చనిపోతే ఇక్కడ నేను సమాధి చేస్తే ఆయనే 2 మాటలు వచ్చి ఇట్లా ఇట్లా కోపంతో తిట్టుకుంటూ ఆ కొమ్ములు గోరికున్నటువంటి కొమ్ములు కూలగొట్టిండు. కూలగొట్టి ఆయన కూలగొట్టింది కాక అధికారులు వచ్చి కూలగొట్టినా కానీ తాత్కాలికంగా మళ్ళీ నిర్మించుకున్నాడని చెప్పి నన్ను బ్లేమ్ చేసి బదనాం చేస్తుండు. అసలు ఆయన పంట నష్టం చేసడమే కాకుండా గోరిని కూలగొడుతుండు. అతనిపై తగు చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను గత నెల కుకునూరుపల్లి ఎస్ఐ గారికి ఫిర్యాదు చేసిన. ఆయన ఫీల్డ్ మీదకి వచ్చిండు, చూసిండు, పోయిండు, నా కేసును నీరు గార్చబెట్టిండు, డిస్పోజల్ చేసిండు. తర్వాత కలెక్టర్ గారికి నేను ఫిర్యాదు చేస్తే వాళ్ళు తహసీల్దార్ గారికి రాసిర్రు. తహసీల్దార్ గారు వాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చి దీన్ని మొత్తం సర్వే చేసి, మీరు ఆయన దున్నుకున్న దాంట్లకు, మీ యాదగిరి దున్నుకున్న దాంట్లకు మీరు పోవద్దు, మీ చెట్లు పెట్టుకున్న దాంట్లోకి ఆయన రాడు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ పెసరేసిన. మళ్ళీ పెసరేసిన తర్వాత పెసర్ను కూడా దాన్ని ఖరాబ్ చేసారు.
ట్రాక్టర్కు నంబర్ లేకుండా
ట్రాక్టర్ తీసుకొచ్చారు. ట్రాక్టర్ ఎవరు తెచ్చిరో తెలియదు, కానీ ట్రాక్టర్కు నంబర్ లేదు.
తీసుకొచ్చిన నంబర్ తీసేస్తారు. నంబర్ లేని ట్రాక్టర్తో ఖరాబ్ చేస్తారు
నంబర్ లేని ట్రాక్టర్ తోటి మొత్తం దున్తురు. ఏది మేము ఫోటోలు తీసి కంప్లైంట్ చేస్తే కేసు అయిద్దని చెప్పో లేకపోతే వాళ్ళు ఎట్లనో తెలియదు. కానీ అది
వాళ్ళు హుషారుతోని లీగల్గా వాళ్ళు
వీళ్ళందరికీ అండదండ చిట్టి దేవేందర్ రెడ్డి, తూముకుంట నర్సారెడ్డి. చిట్టి దేవేందర్ రెడ్డి మొన్నటిదాకా టీఆర్ఎస్లో ఉండి అట్లా మద్దతు పలికిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి తూముకుంట నర్సారెడ్డికి సపోర్టు తోటి ఇవాళ ఏది అంబటి భానుచందర్ గౌడ్ టీఆర్ఎస్ నాయకునికి
వాళ్ళదే టీఆర్ఎస్ వర్గం వాళ్ళకు.
ఉంటూ వాళ్లకు కొమ్ము కాస్తూ కోవట్టు పనులు చేస్తుంటారు. ఎవరు? తూముకుంట నరసారెడ్డి ప్లస్ చిట్టి దేవేందర్ రెడ్డి గారు. వీళ్ళ వల్లనే ఇలా మా దళితుల భూములు నాశనం అవుతున్నాయి. వీళ్ళ వల్లనే దళితులపై దాడులు జరుగుతున్నాయి. వీళ్ళే దాడులు చేపిస్తున్నారు, వీళ్ళు వెనకనే ఉంటారు, ముందు నుంచి వాళ్ళతో దాడులు చేపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రత్యేక చర్య తీసుకొని వాళ్ళ మీద శాఖపరమైన వాళ్లకు సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను నేను. 10 అర్జీలు పెట్టుకున్నాం.
మేము ఇక్కడ వృత్తిరీత్యా వ్యవసాయం, మేము రైతులము, రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. మేము గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము సాగుబడి చేసుకుంటూ వ్యవసాయాన్ని కొనసాగించుకుంటున్నాం. కుటుంబాన్ని నడుపుకుంటూ జీవనాన్ని సాగిస్తున్నాం. సాగిస్తున్న సమయంలో ఎందుకంటే ఇప్పటికి 30 సంవత్సరాలు అంటే 1990, 98 నుంచి మేము ఇక్కడనే ఉన్నాం. ఇక్కడ ఉంటే మా ఊరు వాళ్ళు నలుగురికి కూడా పట్టాలు ఇక్కడ ఇష్యూ చేసారు. పట్టాలు ఇష్యూ చేస్తే వాళ్ళతో పాటు కూడా మేము అర్జీ పెట్టుకున్నాం. ఆ టైంలో మాకు అప్పుడు ఉన్న తహసీల్దార్ గారు కూడా మీరు ఎలిజిబుల్ అవుతారని చెప్పి మాకు వాగ్దానంగా చెప్పి మీరు దున్నుకోమని చెప్పి కూడా మాకు ఆయన పొజిషన్ కూడా చూపించిన తర్వాత నడిచిపోయింది. 2014 తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడినాక, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఈ అంబటి భానుచంద్ర ఆయన నేను గౌడ సంఘానికి నేను జిల్లా నాయకుని అని చెప్పుతూ అప్పటి నుంచి మా భూమి పైన కన్నేసిండు ఆయన. మా భూమి పైన కన్నేసి డేగ కన్ను లాగేసి వీళ్ళని ఎక్కడి నుంచి అప్పటి నుంచి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఇక్కడ చెల్లకూడదామనే ప్రయత్నాలు చాలా ప్రయత్నాలు చేసిండు. చాలా ప్రయత్నాలు చేసి అతని యొక్క అతను భయపెట్టిన దానికి భయానికి మేము ఇక్కడ భూమి వదలలేదు. ఎందుకంటే మేము ప్రాణాలు వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మేము ఇక్కడ. ఎందుకంటే మాకు జీవనోపాధే ఇది ఇక్కడ ఉంది కాబట్టి అని చెప్పి ఈయనకు సంబంధించిన ఈయన వెనకాల ఉన్న ఎవరు చిట్టి దేవేందర్ రెడ్డి గారు అప్పుడు కూడా టీఆర్ఎస్లో ఉమ్మడి మెదక్ జిల్లా సిద్దిపేట ఉమ్మడి మెదక్ జిల్లాకి డీసీపీ పదవిగా బాధ్యతలు చేపడుతూ ఇప్పటికి కూడా కొనసాగిస్తున్నాడు. రెండోసారి కూడా కొనసాగిస్తున్నాడు. ఆ కొనసాగిస్తున్న సమయంలో అతనికి యొక్క వీళ్ళు అనుచరులు ఎవరు ఈ బాన్చందర్ అనేట ఆయనే చిట్టి దేవేందర్ రెడ్డి అన్నకు ఏ రకంగా ఆయన నచ్చేస్తుండ అనేది మాకు అయితే తెలియదు. ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్లో కలిసినా కూడా మా అయ్యో మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మాకు ఇప్పుడు పేదల కన్నా మంచి జరుగుతుందని మేము చాలా ఆశతోని మేము నిరాశతో ఆశతోని మేము చాలా ఎదురు చూస్తూ ఉన్నాం. మొన్న భూభారతి ప్రోగ్రాం పెట్టింది గవర్నమెంట్. భూభారతి ప్రోగ్రాం పెడితే భూభారతిలో కూడా మేము అర్జీ పెట్టుకున్నాం. మేము కలెక్టర్ గారికి ఇచ్చిన అర్జీలు, ఎంఆర్ఓ గారికి ఇచ్చిన అర్జీలు, ఆర్డీఓ గారికి ఇచ్చిన అర్జీలు ప్రతి సంవత్సరం ఎప్పుడు గవర్నమెంట్ స్కీమ్స్ పెట్టినా దాని ప్రకారం మేము ఇచ్చుకుంటూ వచ్చినాం. దీనికి అనుగుణంగా మాకు మొన్న భూభారతిలో కూడా పెట్టిన దాన్ని కూడా మేము తీసుకెళ్ళి మా పంట కంది వేసుకున్నాం. మొదటగా మొన్న కంది వేసిన తర్వాత కందిని చెడగొట్టిండని చెప్పేసి కానీ మాకు ఇప్పుడున్న జిల్లా కలెక్టర్ సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారికి వెళ్ళి ఇక్కడ కందిది పాడు చేసిన ఫోటోలు మేము పెట్టుకున్న అర్జీలు మేడం గారికి చూపించినాం. అయ్యా మేము మేడం మేము ఇట్లా మేము దళిత వర్గానికి చెందిన వాళ్ళం, మాకు దళితులు, మాకు ఇట్లా 30 ఏళ్ళ నుంచి మేము ఈ పొజిషన్లో ఉన్నాము. మాకు ఉన్నత వర్గం చెందిన వ్యక్తులు ఇప్పుడు రాజకీయ పలుకుబడితోని మమ్ములను భయభ్రాంతుల గురించి ఎల్లగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు, మాకు ప్రాణహాని ఉన్నది ఇక్కడ అని చెప్పేసి మేము మేడం గారికి ప్రాధేయపడటంతో ఆమె తక్షణమే మా యొక్క పిటిషన్ చూసి తక్షణ చర్యగా ఇమ్మీడియట్గా మీరు గజ్వేల్ ఏసీబీ గారికి, కుకునూరుపల్లి ఎస్ఐ గారికి మీరు ఇమీడియట్గా పోలీస్ శాఖకు మీరు ఇంటిమేషన్ చేయంటే గజ్వేలి కూడా వెళ్ళి గజ్వేల్లో మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము. తర్వాత కుకునూరుపల్లి ఇచ్చినాం. ఆ ఆదేశానికి అనుసారంగా తెల్లారి వచ్చి తెల్లారి ఎస్ఐ గారు పొజిషన్ సీన్ ఆఫ్ పొజిషన్కి వచ్చిండు. పొజిషన్కి వచ్చి వెరిఫై చేసిండు. చేసుకుంటే ఇక్కడ రైతుల ద్వారా కూడా తెలుసుకొని వెళ్ళిపోయిండు. ఇక్కడ మీరు లొల్లి పెట్టుకుంటే మళ్ళీ లా అండ్ ఆర్డర్ ఇష్యూలు వస్తాయని చెప్పి సాయంత్రం పూట ఇంటికి ఎక్కడికి పోలీస్ స్టేషన్కు రమ్మని చెప్పాడు. పోలీస్ స్టేషన్కి మేము వెళ్ళినాం. వాళ్ళకు కూడా ఇచ్చినట్టు ఎలాంటి ఆధారాలు లేవు. మాకు మేము పెట్టుకున్న అర్జీలు మాత్రం మా దగ్గర ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఎలాంటి అర్జీలు పెట్టుకున్నారా పెట్టుకోలేదో మాకైతే తెలియదు. కానీ ఈ భానుచందర్ అనే వ్యక్తి మమ్మల్ని మీరు భూమి వదలకపోతే మేము చంపడానికైనా మేము సిద్ధంగా ఉన్నాము, రాజకీయంగా మేము ఏ రకంగానైనా మేము అది చేస్తాము, వేరే మీరు దళితులు రా, మీకు ఇంతెందుకు అహంకారం అని పూరితంగా మాటలు. ఆయన మరి సీఎం కంటే ఎక్కువ మమ్మల్ని బాగా ఇబ్బందులకు గురి చేస్తుండే ఆయన. మరి మాకు మా జిల్లాకు సీఎం అవుతాడో మరి ఎంపీ అవుతాడో తెలియదు. అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకొని అతనిని
గోరిని చూసినందుకు.
ఏ రకంగా ప్రభుత్వం అతనిపై చర్య తీసుకుని ఆయన మాకు తగు న్యాయం చేస్తేనే మేము ఈ పంట పొలంలో మా జీవనం అనేది కొనసాగుతుంది. మాకు న్యాయం జరగాలి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పేదల గవర్నమెంట్ అని చెప్పి చెప్తుంది. ఆ పేదలకు ఎప్పుడు వచ్చినా పేదలకు అండదండగా ఉంటుంది. దళితుల గవర్నమెంట్ అంటుంది. దళిత ఉన్నత వర్గాలు కాకుండా దళిత వర్గాలు మేము తీసుకొస్తున్నాం అంటుంది రియల్ రేవంత్ రెడ్డి గారు. అయ్యా అతను మేము చేతులైతే జోడించి దండం పెట్టుకుంటున్నాం, దళితుల పక్షాన మంచి చూపు ఉన్నది అయ్యా నీకు, నువ్వు మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.